సెప్టెంబర్ పదమూడో తారీఖు సంతానాన్ని ప్రసాదించేటటువంటి అద్భుతమైనటువంటి కాంబినేషన్ వస్తున్నది. మొట్టమొదటిది ఏంటంటే ఆ రోజు కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రము, సంతానాన్ని ప్రసాదించేటటువంటి స్వామి యొక్క జన్మ నక్షత్రము. అదే రోజు షష్ఠి. షష్ఠికి అధిపతి ఎవరు? మళ్ళీ సుబ్రహ్మణ్యుడే. రెండు రకాలుగా చూసుకున్నా కూడా సుబ్రహ్మణ్య ఆధిపత్యం, సంతానాన్ని ఇచ్చేటటువంటి సుబ్రహ్మణ్యుడి యొక్క ఆధిపత్యం ఉన్నది. షణ్ముఖ స్తోత్రం చదవాలి తొమ్మిది సార్లు, సుబ్రహ్మణ్యాష్టకం చదవాలి తొమ్మిది సార్లు, దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళాలి, రెండు తలల నాగరాజుకి పాలతోటి అభిషేకం చేయాలి. అద్భుతమైనటువంటి సంతానం కలుగుతుంది. అప్పులు తీసేసేటటువంటి వాడు కూడా సుబ్రహ్మణ్యుడే. ఆ రోజు ఇది చేసినటువంటి వారికి అప్పులు కూడా దూరం అయ్యి ధనాదాయం పెరుగుతుంది. తప్పనిసరిగా ఈ విధంగా చేయండి. సెప్టెంబర్ పదమూడో తారీఖు సంతానాన్ని ప్రసాదించేటటువంటి అద్భుతమైనటువంటి కాంబినేషన్ వస్తున్నది. మొట్టమొదటిది ఏంటంటే ఆ రోజు కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రము, సంతానాన్ని ప్రసాదించేటటువంటి స్వామి యొక్క జన్మ నక్షత్రము. అదే రోజు షష్ఠి. షష్ఠికి అధిపతి ఎవరు? మళ్ళీ సుబ్రహ్మణ్యుడే. రెండు రకాలుగా చూసుకున్నా కూడా సుబ్రహ్మణ్య ఆధిపత్యం, సంతానాన్ని ఇచ్చేటటువంటి సుబ్రహ్మణ్యుడి యొక్క ఆధిపత్యం ఉన్నది. షణ్ముఖ స్తోత్రం చదవాలి తొమ్మిది సార్లు, సుబ్రహ్మణ్యాష్టకం చదవాలి తొమ్మిది సార్లు, దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళాలి, రెండు తలల నాగరాజుకి పాలతోటి అభిషేకం చేయాలి. అద్భుతమైనటువంటి సంతానం కలుగుతుంది. అప్పులు తీసేసేటటువంటి వాడు కూడా సుబ్రహ్మణ్యుడే. ఆ రోజు ఇది చేసినటువంటి వారికి అప్పులు కూడా దూరం అయ్యి ధనాదాయం పెరుగుతుంది. తప్పనిసరిగా ఈ విధంగా చేయండి.